sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. ఎరా చింటూ, పక్కింటి ఆంటీ నిన్ను ముద్దివ్వమంటే ఇవ్వలేదేరా అంటూ స్కూల్కి రెడీ చేస్తూ గోముగా అడిగింది తల్లి. నిన్న ఆంటీని ముద్దు పెట్టుకొని 500 నోటు ఇచ్చారు నాన్న, మరి మరి నా దగ్గర డబ్బులు లేవుగా అన్నాడు చిన్న సన్నాసి. ఇహ దబిడి దిబిడే చింటుగాడి నాన్నకి. పుష్ప సినిమా చూసి బాగా ఇన్స్పైర్ అయినట్టున్నాడు. ముద్దుకి 500 ఇచ్చి పెట్టుకుంటాడట ధూర్తుడు, నీకు ఉందిలేరా. డాక్టర్ గారు, డాక్టర్ గారు, మీరు రాసిచ్చిన చీటీలో ఆ పైన రాసిన మందు దొరకలేదు సార్ అంటూ ఆదుర్దాగా డాక్టర్కి చెప్పాడు గోవిందం. అది మెడిసిన్ కాదండి గోవిందం గారు, పెన్ రాస్తుందో లేదోనని చెక్ చేశానంతే అని డాక్టర్ చెప్పగానే ఆ విషయం తెలియక 53 మెడికల్ షాపులు తిరిగాను డాక్టర్ గారు, ఒక వెధవైతే రేపు ఆర్డర్ పెట్టి తెప్పిస్తానన్నాడు మలపత్రాష్ట్రుడు అంటూ గోల పెట్టాడు గోవిందం. ఇంకా నయం, వీడి పుణ్యం పుచ్చి డాక్టర్ దగ్గరికి వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే వాడేమిచ్చేవాడో, వీడది వేసుకుని ఏమైపోయేవాడో ఏమిటో. గోవిందా గోవిందా, ఇక నేను చెప్పలేను బాబు. చందు ఏడుస్తూ ఇంటికి వచ్చాడు. వాళ్ళ నాన్న ఎందుకురే ఏడుస్తున్నావు అని అడగగానే, మొన్న మ్యాథ్స్ ఎగ్జామ్ ఎంత బాగా రాసినా మార్కులు రాలేదు డాడీ అన్నాడు. ఇంతకీ ఏం రాసావు చూపించు అంటూ పేపర్ చూడగానే AB + BA = అబ్బానా, 2AB + BA = అబ్బబ్బానా అంటూ చదివి పిచ్చెక్కేసింది వాళ్ళ నాన్నకు. నా కత్తేది గుర్రం ఎక్కడా అంటూ బయటికి వెళ్ళిపోయాడు. మరే ఎంత టాలెంట్గా ఉన్న కొడుకుని కంటే ఏ తండ్రికైనా పూర్వజన్మ గుర్తుకు రావాల్సిందే మరి. అబ్బబ్బా. ఏమండోయ్, పాలు పొంగుతాయేమో చూడండి, ఇప్పుడే వస్తాను అంటూ చిలక్కి చెప్పినట్టు చెప్పి వెళ్ళింది కాంతం. వాళ్ళ ఆయన కనకయ్యకు పని ముగించుకొని ఇంటికి వచ్చి చూసేటప్పటికీ, కాంతం కాంతం, పాలు పొంగిపోకుండా చూడమన్నావు కదా, నేను ఏ విధంగా చూసినా కూడా అవి పొంగిపోయాయే అంటూ మండుతున్న పొయ్యి మీద పెట్టిన పాలను చూపించాడు. అంతే, కాంతం ఓరి నాయనో, ఇలాంటి వాడిని ఇచ్చి చేసి నా బాబు నా గొంతు కోశాడు దేవుడో, ఈ పాల కింద పొయ్యి కట్టేయటం కూడా చేతరాదా, నేను జీవితాంతం ఎలా వేగాలి తండ్రోయ్ అంటూ ఆరునక్క రాగం అందుకుంది కాంతం. కాంతం గారు మీరు క్లారిటీగా చెప్పాలిగా, పాపం ఏం చేస్తాడు ఆయన మాత్రం. అదేంటి రాఘవ్ గారు పెళ్ళికొచ్చి స్టీల్ కంచాలు గ్లాసులు తెచ్చుకున్నారు అనగానే, పెళ్ళిళ్ళు ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు ఆ పల్చటి ప్లాస్టిక్ ప్లేట్లో తినటం కష్టమని ఎక్కడికి వెళ్ళినా మా ప్లేట్లు గ్లాసులు మేమే తెచ్చుకుంటాం అన్నాడు రాఘవ వాళ్ళ ఆవిడెంక చూస్తూ. వినడానికి కొంచెం విడ్డూరంగా ఉన్నా కొన్నాళ్ళకి ఇదే జరుగుతుందేమో. ఆ పిచ్చి పిచ్చి ప్లేట్లలో పెడతారు, అవి ఇలా పట్టుకోగానే వంగిపోవటమో విరిగిపోవటమో జరుగుతూ ఉంటాయి. అసలే బొచ్చ భోజనాలు, దానికి తోడు ఈ ప్లేట్ల గోల. వీటన్నిటికంటే వింతగా ఉన్నా విడ్డూరంగా ఉన్నా ఇదే బెటరేమో.
అరే శరత్తు, రోజు ఇల్లు తుడవలేక, బట్టలు ఉతకలేక, వంట చేయలేక చాలా ఇబ్బంది పడుతున్నాను రా, ఏదైనా మంచి సంబంధం చూడరా, పెళ్లి చేసుకుంటాను అన్నాడు భగత్తు. ఓరి తింగర సన్నాసి, ఇవన్నీ చెయ్యలేకే కదరా ఈ మధ్యనే విడాకులు తీసుకున్నాను అన్నాడు. తిరిగి తిరిగి అక్కడికే రావటం అంటే ఇదేనేమో సుమి. సుబ్బారావు, ఏంట్రా ఇలా కట్టుకున్నావు ఇల్లు, గోడలు లేకుండా దర్వాజా తలుపులు పెట్టావు, ఇల్లంతా సగం సగం పడిపోయి గోడలున్నాయి, పైకప్పు కూడా లేదా అంటూ ఆశ్చర్యపోయాడు హనుమంతు. అది కాదురా హనుమంతు, మేము అందరిలాగానే ఇల్లు కట్టుకున్నాం, ఈ మధ్య కలిసి రావటం లేదని వాస్తు చూపించాం, ఆ సిద్ధాంతి వాస్తు బాగోలేదు అని చిన్న చిన్న మార్పులు చేస్తే చివరికి ఇలా అయింది అంటూ వాపోయాడు సుబ్బారావు.
నీ బొందరా నీ బొంద, కలిసి రావటం లేదంటే కష్టపడి ఒళ్ళు వంచి పనిచేయాలి కానీ చివరికి ఇల్లంతా పడగొట్టి మొండి గోడలతో మిగులుతావా అంటూ కోప్పడ్డాడు. నిజమే మరి, ఈ వాస్తు పిచ్చిలో ఎంతమంది ఇళ్ళు పడగొట్టుకొని అప్పుల పాలయ్యారో ఏమిటో. ఇకనైనా మారండయ్యా బాబు.
మీతో వంట చేయించటం నాకేమాత్రం ఇష్టం ఉండదు అత్తయ్య, కానీ తప్పటం లేదు. ఎందుకంటే నేనేం చేసినా మా అమ్మ చేసినట్టు లేదు అంటారు మీ అబ్బాయి
అంటూ సాంప్రదాయంలా చెప్పింది సుజాత. ఒరే తిక్క సన్నాసి, అక్కడ మీ నాన్నతో ఇక్కడ నీతో వేగలక చస్తున్నా, ఇక్కడన్నా రెస్ట్ తీసుకుందామని వస్తే నీ భార్యతో అవాకులు చవాకులు వాగి నా బతుకు వంటిల్లు చేస్తావా అంటూ వాపోయింది సుగుణమ్మ.
ఏం చేస్తుంది మరి పాపం, అటు భర్త ఇటు బిడ్డ. ఉంటానండి మరి, నాకు కూడా మా కోడలు వంటింట్లో వంట సెటప్ చేసింది, చేసుకోవాలి కదా మరి.